బీజేపీ నాయకులు టీటీడీ పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి శుక్రవారం ఉదయం Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఆ వివరాలు చూద్దాం.
ఈరోజు తిరుమల Tirupati దేవస్థానాల మాజీ ధర్మకర్తల మండలి అధ్యక్షులు, మాజీ Tirupati శాసనసభ్యులు కరుణాకర్ రెడ్డి గారు ఉదయం నేను ఒక యూట్యూబ్లో చూడడం జరిగింది. Tirupati తిరుమల Tirupati దేవస్థానాల ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి శ్రీ వెంకటేశ్వర గోశాల్లో వంద గోవులు మరణించాయి, అన్నీ బక్క చిక్కిపోయాయి, అసలు పో ఏం జరుగుతోందో తెలియదు, ధార్మిక క్షేత్రంలో ఇలాంటి దారుణాలు జరుగుతున్నాయని చెప్పి వారు మాట్లాడారు. నేను కరుణాకర్ రెడ్డి గారికి ఛాలెంజ్ చేస్తున్నా, రేపు ఉదయం సమయం చెప్తండి, మీరు వస్తా, నేను గోశాలకు వెళ్దాం, పూర్తి వివరాల ఆధారాలు నేను చూపిస్తా, మాకున్నటువంటి డేటా గతంలో, ఎందుకంటే దానికి అన్నిటికీ రిపోర్ట్ రిజిస్టర్ ఉంటుంది. మీ మారిగా అబద్ధాలు రాసుకునే దానికి మా దగ్గర ఉండదు, మా దగ్గర రిజిస్టర్ ఉంటుంది, ఎంత ఉంది, ఏమేమి ఉంది. కొన్ని అనారోగ్యరీత్యా కొన్ని గోవులు చనిపోతూ ఉంటాయి, ఆ రికార్డు కూడా మెయింటైన్ చేస్తాం. నేను చూపిస్తా మీకు, నేను చూపిస్తా. మీరు చెప్పింది అబద్ధమైతే రాజకీయాల నుంచి తప్పుకుంటారని చెప్పి నేను కరుణాకర్ రెడ్డి గారికి సవాల్ విసురుతున్నా. మీరు చెప్పింది తప్పైతే రాజకీయాల నుంచి మీరు తప్పుకుంటారా కరుణాకర్ రెడ్డి గారు? ఏందండి ఆ పాత చొప్పు ఇవ్వండి, ఆ నల్లరాయిని కొడతా. మిత్రులారా, పాత చొప్పు ఇవ్వండి, ఆ నల్లరాయిని కొడతానని చెప్పినటువంటి కరుణాకర్ రెడ్డి గారు, అంటే గతంలో వారు ఆ మాటలు అన్నారని చెప్పి వారి మిత్రులు నాతో చాలామంది చెప్పారు. భగవంతుడి మీద నమ్మకం లేదు, భగవంతుడి మీద విశ్వాసం లేదు, ఇలాంటి వ్యక్తికి జగన్మోహన్ రెడ్డి ఎందుకు ధర్మకర్తల మండలి సభ్యు అధ్యక్షులుగా సభ్యులుగా నియమించారో మాకు తెలియదని కొంతమంది Tirupati ప్రజలు చాలామంది చెప్పడం జరిగింది నాకు. అలాంటి వ్యక్తికి భగవంతుడి మీద నమ్మకం లేదు, విశ్వాసం లేదు. టీటీడీ చరిత్రలో, తిరుమల Tirupati దేవస్థానాల చరిత్రలో ధార్మిక క్షేత్రాన్ని ధనార్జన క్షేత్రంగా మార్చుకునింది మీరు కాదా? ధార్మిక క్షేత్రాన్ని ధనార్జన క్షేత్రంగా మార్చుకునింది మీరు కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. మేము ఏదైనా మాట్లాడితే భానుప్రకాష్ రెడ్డి రేపు నుంచి చూడండి, ఒక ఇరవై ఐదు ముప్పై రోజులు వరుసగా ప్రెస్ మీట్లు, భానుప్రకాష్ రెడ్డి టికెట్లు అమ్ముకున్నాడు, భానుప్రకాష్ రెడ్డి లడ్లు అమ్ముకున్నాడు. నీకు ధైర్యమునింటే కరుణాకర్ రెడ్డి గారు, నీకు ధైర్యమునింటే నువ్వు టీటీడీ అధ్యక్షులుగా ఉన్నావు, నీకు కావాల్సిన వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు, నీకు కావాల్సిన వ్యక్తి టీటీడీ ఈవోగా ఉన్నారు. నువ్వు ఆ రోజు నేను ఏదైనా అవినీతి చేసి ఉంటే నువ్వు నా మీద విచారణ, విజిలెన్స్, పోలీసు ఎంక్వైరీ చేపించి నన్ను ఒక్క నిమిషంలో జైల్లో ఇస్తుండొచ్చు. మేము ఏదైనా మాట్లాడితే మా మీద ఎదురుదాడి. మేమైతే దేనికి భయపడే ప్రసక్తి. మీరు అధికారంలో ఉన్నప్పుడే మీరు ఏం చేసుకోలేకపోయారు. మా మీద అవినీతి ఆరోపణలు మాట మసిపూస్తారు మా పైన. నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నా, రేపు టైము చెప్పండి, వస్తాం, పరిశీలిద్దాం.